నమస్కారం, నా పేరు శివ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇవాళ వీడియోలో PM Kisan Samman Nidhi సంబంధించిన ఒక ముఖ్యమైన అప్డేట్ మీకు ఇవ్వబోతున్నాను. సో రైతులందరికీ ఇది ఒక పెద్ద గుడ్ న్యూస్. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఇలాంటి విషయాలు మీరు మరింత తెలుసుకోవడం కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. అండ్ అదే కాకుండా లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఇక టాపిక్ని స్టార్ట్ చేస్తే కనుక మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. ప్రస్తుతం అయితే మనకి సెంట్రల్ ఏంటంటే నరేంద్ర మోడీ గారు గవర్నమెంట్ అయితే ఫామ్ చేశారు కదా. సో దీని కారణంగా ఏంటంటే మొదటి సంతకం వచ్చేసరికి PM Kisan Samman Nidhi సంబంధించిన పథకం పైన ఇతను సంతకం అయితే చేశారు. సో దీని కారణంగా ఏంటంటే ఇక్కడ మనకి 9.3 కోట్ల మంది రైతులు ఎవరైతే ఉన్నారో సో ప్రతి ఒక్కరికి కూడాను 20,000 కోట్లు అనేవి అమౌంట్ విడుదల చేసినట్లయితే ఇక్కడ మనకైతే వార్త అయితే వస్తున్నాయి. సో ఇక్కడ మనకి ఏంటంటే అఫీషియల్గా ఏంటంటే ట్విట్టర్లో కూడా ట్వీట్ చేశారు, ఓకేనా. 20,000 కోట్లు రిలీజ్ చేసామని చెప్పేసి మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు, ఓకేనా. అయితే సంవత్సరానికి ఎంతెంత అమౌంట్ వీళ్ళు రిలీజ్ చేస్తున్నారు, ఎన్ని ఇన్స్టాల్మెంట్లో వీళ్ళు రిలీజ్ చేస్తున్నారు అమౌంట్ అనేది ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారండి, 6,000 అని చెప్పేసి, ఓకేనా. అయితే ఈ యొక్క PM Kisan Samman Nidhi సంబంధించిన డబ్బులు ఎప్పుడు అకౌంట్లో క్రెడిట్ అవుతాయి అనేది కూడా మనకి క్లియర్గా మెన్షన్ చేశారు. అది కూడా మీకు చూపిస్తాను, మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు, ఓకేనా. సో ఇక్కడ నరేంద్ర మోడీ గారు ఏంటంటే ఉత్తరప్రదేశ్ వారణాసి జిల్లాలో DBT ద్వారా అమౌంట్ అనేది విడుదల చేస్తున్నట్లయితే ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారండి. అది కూడా ఏంటంటే 18 జూన్ 2024, ఓకేనండి. సో 18 జూన్ 2024 రోజున DBT ద్వారా ప్రధాని నరేంద్ర మోడీ గారు అయితే ఈ 2000 అంటే 17వ విడత సంబంధించిన 2000 అమౌంట్ అనేది ప్రతి ఒక్క రైతు ఖాతాలో అయితే క్రెడిట్ చేస్తున్నట్టయితే క్లియర్గా మెన్షన్ చేశారు, ఓకేనా. చెక్ చేసుకోవచ్చు. 18 జూన్ 2024 తారీఖున సో ప్రతి ఒక్క రైతు ఖాతాలో 2000 రూపాయలు, 17వ విడత 2000 రూపాయలు జమ అవుతాయి, ఓకే. అయితే ప్రజెంట్ మనకి వెబ్సైట్ అయితే వర్క్ చేయట్లేదు ప్రాపర్గా, ఓకేనా. సో ఇక్కడ మనకి చాలా రకాల ఇష్యూస్ ఉన్నాయి. అందరూ కూడా KYC complete చేసే ఉంటారు. సో ఎవరైనా కొత్తగా ఎన్రోల్ చేసుకుంటే కనుక తప్పనిసరిగా KYC అనేది కంప్లీట్ చేసుకోండి. సో మీ అకౌంట్లో ఎట్లాంటి ఇష్యూస్ ఉండకూడదు. అలాగే మీకు అమౌంట్ పడిన తర్వాత మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చండి, ఓకేనా. PFMS వెబ్సైట్లో కూడా అమౌంట్ పడిందా లేదా అనేది కూడా క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఈ వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత దీనికి సంబంధించిన లింక్ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఓకేనా. పేమెంట్ స్టేటస్లోకి వచ్చేసరికి మనకి ఇక్కడ DBT status tracker అని చెప్పేసి ఒక ఆప్షన్ కనిపిస్తుంది. దీన్ని క్లిక్ చేస్తే కనుక మనకి ఈ విధంగా చూపిస్తుంది అనమాట. ఇక్కడ కేటగిరీలో మీరు ఏంటంటే PM Kisan, so దీన్ని సెలెక్ట్ చేసుకొని ఓకే, మీకు సంబంధించిన అప్లికేషన్ ఐడి కానివ్వండి, మీ దగ్గర ఉంటే బెనిఫిషరీ కోడ్ కానీ ఉంటే దాన్ని ఎంటర్ చేసి క్యాప్చా ఎంటర్ చేసి సబ్మిట్ చేసినట్లయితే, ఓకేనా, సెర్చ్ అని చెప్పి క్లిక్ చేస్తే అమౌంట్ మీకు రిలీజ్ అయిందా లేదా అనేది క్లియర్గా ఇక్కడ తెలిసిపోతుంది అనమాట, ఓకేనా. ప్రస్తుతం మనకి వెబ్సైట్ ఓపెన్ కావట్లేదు, సో కొన్ని ఇష్యూస్ అయితే ఉన్నాయి, ఓకే. సో బట్ మనకి ఏంటంటే ఫైనల్గా ఏంటంటే 18 జూన్ 2024న సో DBT ద్వారా ప్రతి ఒక్క రైతు ఖాతాలో 17వ విడత అమౌంట్ అనేది రిలీజ్ చేస్తున్నారు ప్రధాని నరేంద్ర మోడీ గారు, ఓకేనా. ఈ విషయాన్ని మీ అందరూ గమనించాలి. సో ప్రతి ఒక్కరికి విషయం తెలియాలి అన్న ఉద్దేశంతో చెప్తున్నాను, ఓకేనా. 20,000 కోట్ల అమౌంట్ అనేది 9.3 కోట్ల రైతుల ఖాతాలో జమ చేస్తున్నారు. ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియో కింద లైక్ బటన్ ఉంది, లైక్ చేసి మన సపోర్ట్ చేయండి. అలాగే నిమిషాలు మీరు మళ్ళీ తెలుసుకునే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బటన్ అడుగుతుంది. Thank you for watching and Jai Hind.